అందరికీ నమస్కారం. ఆంధ్ర, తెలంగాణ అన్ని ఏరియాలలో ఉన్న రియల్ ఎస్టేట్ కంపెనీ వెంచర్లను ప్రతిరోజు మీకు అందించి ప్రమోషన్ మరియు మార్కెటింగ్ చేయు జల్దీ వెంచర్స్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, మీరు చూస్తున్న ఈ అద్భుతమైన వెంచర్ ఈ మధ్య చూసిన అన్ని వెంచర్ల కంటే నాకు వ్యక్తిగతంగా నచ్చిన వెంచర్ ఇది. కేవలం 30 నిమిషాల ప్రయాణంలో విజయవాడ బస్టాండ్ నుండి మన ఈ వెంచర్కి చేరుకోవచ్చు. వెంచర్కి నాలుగు దిక్కుల నాలుగు సిమెంటు రోడ్లు కలిగి ఉండడం ఈ వెంచర్ యొక్క ప్రత్యేకత. ఊరికి ఆనుకొని ఇళ్ల మధ్య డెవలప్మెంట్ చేయబడిన వెంచర్ ఇది. వెంటనే ఇల్లు కట్టుకుని స్థిరనివాసం ఏర్పరచుకునేందుకు కరెంటు మరియు వాటర్ అందుబాటులో సదుపాయం కలిగిన వెంచర్ ఇది. కేవలం 5 నిమిషాల ప్రయాణంలో రన్నింగ్లో ఉన్న 4 లైన్ల ఛత్తీస్గఢ్ హైవేకి చేరుకోవచ్చు. మరి ముఖ్యంగా అతి త్వరలో అందుబాటులోకి రానున్న విజయవాడ జక్కంపూడి నుండి ఖమ్మం వెళ్లే గ్రీన్ఫీల్డ్ హైవే కేవలం కిలోమీటర్ల దగ్గరలోనే ఈ వెంచర్ ఉంది. మరియు నూతనంగా ప్రతిపాదించిన కొండపల్లి మీదుగా సాగే ఇన్నర్ రింగ్ రోడ్డు, అలాగే రాజధాని అమరావతికి వెళ్లే ఔటర్ రింగ్ రోడ్డు మధ్య మన ఈ వెంచర్ ఉండడం ప్రత్యేకించి గమనించదగిన విషయం. మన ఈ వెంచర్ నుండి కేవలం 15 నిమిషాల ప్రయాణంలో విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవేకి చేరుకోవచ్చు. మరియు మైలవరం మీద నుండి సాగే ఔటర్ రింగ్ రోడ్డు నుండి మన ఆంధ్ర రాజధాని అమరావతికి కేవలం 30 నిమిషాల ప్రయాణంలో చేరుకోవచ్చు. ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెండుగా లభించే HMEL, VTPS, wagon workshop, Lanco, ప్రముఖ HPCL, IOC, Indian oil మరియు గెయిల్ మొదలగు ఆయిల్ మరియు గ్యాస్ కంపెనీలు, అలాగే కొండపల్లి ఇండస్ట్రియల్ పార్కుకి అతి సమీపంలోనే మన ఈ వెంచర్ ఉంది. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన కొండపల్లి బొమ్మల కంపెనీ మరియు కొండపల్లి కిల్లాకి అతి చేరువలోనే మన ఈ వెంచర్. ప్రముఖ ఎక్స్ప్రెస్ ట్రైన్స్ ఆగే కొండపల్లి రైల్వే స్టేషన్కి కేవలం 10 నిమిషాలలో చేరుకోవచ్చు. మీరు చూస్తున్న ఈ అద్భుతమైన సూపర్ వెంచర్ ఉన్న ఏరియా వచ్చి NTR జిల్లా G. కొండూరు మండలం పినపాక విలేజ్. ఈ ఏరియాలో గవర్నమెంట్ వాల్యూ ప్రకారం గజం రేటు 5,500 రూపాయలు. మీరు చూస్తున్న మన ఈ వెంచర్లో గజం రేటు కేవలం 6,000 రూపాయలు మాత్రమే. డియర్ ఫ్రెండ్స్, మంచి ఏరియాలో మంచి వాతావరణంలో సొంత ఇంటి నిర్మాణం చేసుకుని స్థిరనివాసం ఉండాలనుకునే వారికి మరియు భూమిపై పెట్టుబడి పెట్టి అధిక లాభాలు పొందాలనుకునే వారికి అన్ని విధాలా ఉపయోగకరమైన అద్భుతమైన సూపర్ వెంచర్ ఇది. ఇలాంటి వెంచర్లు ఎప్పుడూ రావు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని కొనుగోలు చేసిన వారే నిజమైన అదృష్టవంతులు. ఈ వెంచర్ని చూడాలన్నా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి.